Hi hello friends, అందరికీ అందరికైతే నమస్కారం.
hi hello friends, అందరికీ నమస్కారం అందరికైతే.
ఈరోజు అయితే ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్న యూట్యూబ్ డబ్బులు అయితే వచ్చేసినాయి, అకౌంట్లు అయితే పడిపోయినాయి. ఎంత అనేది చెప్తాను. నా ఛానల్ మానిటైజేషన్ కావడం, అలాగే గూగుల్ పిన్ రావడం, అకౌంట్లోకి డబ్బులు రావడం చాలా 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 సంతోషంగా ఉంది నాకైతే. దీనికి ముందుండి నన్ను నడిపించిన హేమలత అక్క, పుల్లయ్య బావ, నాకు ఏం తెలియకున్నా వీడియోలు చేయరాకున్నా చేయించి నన్ను ఎదగడానికి ఎంతో కృషి చేసి నన్ను ముందుకు నడిపించినారు. వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నా వీడియోలు చూసి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములకు అందరికీ కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకెంతో సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించినందుకు అందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం వెనుక ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, కొంతమంది నా అనుకున్న వాళ్ళే నన్ను హేళన చేశారు. ఇవన్నీ తట్టుకొని నిలబడ్డానంటే హేమలత అక్క, పుల్లయ్య బావ సపోర్ట్ తోటే, వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో. మనం మన జీవితంలో ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే వాళ్ళలో ఎంత దమ్ముందో వాళ్ళకే తెలుసు. ఎవరిని చులకనగా చూడకండి. మనల్ని మనం తెలుసుకుందాం, ఎదుటి వారిని గౌరవిద్దాం. నా వీడియోలు చూసే మీరంతా నా యూట్యూబ్ ఫ్యామిలీ. మీ అందరితో కలిసి నా ఆనందాన్ని పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నాకు యూట్యూబ్ నుండి ఎన్ని పైసలు వచ్చాయంటే అక్షరాల ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయలు. ఎన్ని రోజులకు వచ్చినాయంటే నా ఛానల్ మానిటైజేషన్ అయినాక నాలుగు నెలలకైతే వచ్చినవి. నేను ఛానల్ పెట్టి పది నెలలు అవుతుంది. ఇప్పటికీ ఇందులో ఎంత కష్టం ఉందో మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన పైసలైనా మళ్ళీ వచ్చే పైసలైనా కొంత సాయం చేయడానికి ఉపయోగిస్తాను. హేమలత అక్క, బావ ఆశీస్సుల ఆశీర్వాదం, అలాగే మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదం, మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికైతే నమస్కారం.